50 మంది దాకా జనసేన పార్టీలో బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరటం జరిగింది. మరి ముందుగా వారిని ఒక్కొక్కరిని పేరు పిలవటం జరుగుతుంది. మరి ఇక్కడ ఇంతమందిని 50 మంది దాకా తీసుకొచ్చి నాయకత్వం వహించి ఇంతమంది జాయిన్ చేసినటువంటి బెజ్జవరపు నాగలక్ష్మి గారిని ముందుగా వచ్చి ఇన్ఛార్జ్ శ్రీకాంత్ గారి చేతుల మీదుగా జనసేన పార్టీ కండువా కప్పుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీకాంత్ గారు వస్తున్నాను. చూడు.
కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బెజ్జవరపు సతీష్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. బెజ్జవరపు సతీష్ గారు. తర్వాత మీసాల లక్ష్మి గారు.
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
అలాగే సిరిపురపు నిర్మలా గారు. అమ్మా ఇట్రా. కండువా కప్పుకున్న వాళ్ళందరూ ఈ పక్క నుంచి
చూడండి, చూడండి.
అలాగే పొట్లూరు లక్ష్మి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రసన్న గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సంధ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నూర్తమ్మ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కప్పించుకోండి.
అందరూ వచ్చేయండి రా. మేడం గారు, అందరూ వచ్చేయండి. అందరూ అక్కడే. జై జనసేన. జిల్లాని బూరగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వం. జై జనసేన.
జై జనసేన!
ఈరోజు గుడివాడ నియోజకవర్గం నందివాడ మండలం నుంచి, నందివాడ గ్రామం నుంచి బెజ్జవరపు నాగలక్ష్మి గారు, అలాగే బెజ్జవరపు ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీలో సుమారుగా 50 మంది ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ కండువాలు కప్పుకుని పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం పట్ల ఆకర్షితులై ఈ రోజున జనసేన పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సోదరుడు సానా ప్రసాద్ గారు, అలాగే మజ్జి సత్యనారాయణ గారు, చిట్టిబాబు గారు, బెజ్జవరపు సతీష్ గారు, మీసాల లక్ష్మి గారు, సిరివరపు నిర్మలా గారు, అలాగే మిగతా పెద్దలు, మహిళలు అందరూ కూడా ఈ రోజున జనసేన పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే 2024లో కూటమి ప్రభుత్వంలో మనందరం కూడా ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ యొక్క నాయకత్వంలో మన యొక్క ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో కీలక భాగస్వామి అయినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు, మనందరి ఆరాధ్య దైవం, మనందరి ప్రజానాయకుడైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క భావాల పట్ల ఆయన చేస్తున్న అధికారంలోకి వచ్చాక కూడా ఆయన ఏమాత్రం శ్రమ అనుకోకుండా ప్రతిరోజు 24 గంటలు పనిచేస్తూ పేద వర్గాల కోసం ఈ రోజున ఆయన పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తే కనుక ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న ఆయన ఏదైతే గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఈ రోజున అన్ని గ్రామాల్లో కూడా ఈ రోజున సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. ఈరోజు మనం చూస్తే కనుక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి మట్టి రోడ్డు లేని గ్రామాలను తయారు చేయాలని చెప్పి సీసీ రోడ్లు ఈ రోజున ముఖ్యంగా మన గుడివాడ నియోజకవర్గంలో కూడా స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనందరం కూడా చూస్తున్నాం. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే కనుక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క భూమిక ఈ యొక్క అభివృద్ధిలో మనందరం కూడా చూస్తా ఉన్నాం. అలాగే ఈ రోజున గ్రామాల్లో అభివృద్ధి చెందితేనే జనసేన పార్టీ కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము అనేక విధాలుగా ప్రయత్నం చేస్తున్న సమయంలో ఈ రోజున బెజ్జవరపు ప్రసాద్ గారు కానీ, నాగలక్ష్మి గారు కానీ, సానా ప్రసాద్ గారు కానీ జనసేన పార్టీ పట్ల ఈ అందరు మహిళలందరూ కూడా ఆకర్షితులై మీరందరూ కూడా ఈ రోజు గుడివాడ జనసేన పార్టీ కార్యాలయంలోకి వచ్చి జనసేన పార్టీ కండువాలు కప్పుకున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మీ గ్రామంలో మీ గ్రామ అభివృద్ధికి మేము తోడ్పాటు ఉంటాం. మీ గ్రామ సమస్యలు వచ్చినా మేము అందరం కూడా జనసేన పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం. ఏ సమస్య ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే మీకు ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పి, అలాగే మీ గ్రామంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మనందరం కూడా చేసుకున్నాం కూటమి ప్రభుత్వంలో, అట్లాగే మీ ఆ గ్రామం అభివృద్ధి చెందడానికి కూడా మేమందరం కూడా సాయశక్తులా మీకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజున ఎంతమంది ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయంలో మీరందరూ వచ్చి చేరినందుకు ముఖ్యంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఇటువంటి సహాయ కార్యక్రమాలు కానీ, ఏదైతే సేవా కార్యక్రమాల్లో కానీ పార్టీ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారని నందివాడ మండలం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జనసేన.
తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు మీ అందరికీ బాగా నచ్చి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల ఆసక్తి చెంది ఈ యొక్క నందివాడ గ్రామం నుంచి మేమందరం కూడా ఈ జనసేన పార్టీలో రావడం జరిగింది. ముందు ముందుగా కూడా ఇంకా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండి ఇంకా చేకూరుతామని
అంటే నందివాడ మండలం నుంచి సుమారు 50 పైచిలకు మా గుడివాడ జనసేన పార్టీ ఆఫీస్ నందు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన చేసిన కృషి చూసి ఆకర్షితులై మా బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో అందరూ వచ్చి పార్టీ కండువాలు కప్పించుకోవడం అందరూ ఆనందించదగ్గ విషయం. అట్లాగే నందివాడ మండలంలో కూడా జనసేన పార్టీని మరింత బలోపేతం చేసి గుడివాడ నియోజకవర్గం జనసేన పార్టీని బూరగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన మీకు ఏ కష్టం వచ్చినా మీకు అండదండలుగా ఉంటారని మేము కూడా టౌన్ కమిటీ తరఫున చెప్తున్నాం. అట్లాగే మీరు కూడా ఇంకా మరింత ప్రజలకి ఈ పార్టీని చేరువ చేస్తారని నేను విశ్వసిస్తున్నాను. జై జనసేన.
జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
వర్ధిల్లాలి బూరగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వం.